మొక్కజొన్న కండ కాల్చేసుకున్నాం, మొక్కజొన్న బూరెలు చేసేసుకున్నాం, రెండు రెడీ.
హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి నాటు మొక్కజొన్నలతోటి బూరెలు చేసి చూపిస్తాను. అది కూడా మన గార్డెన్లో కట్టెల పొయ్యి మీద. ఈ మొక్కజొన్న బూరెలు అయితే మాత్రం చాలా చాలా రుచిగా ఉంటాయి. నాకు తెలిసి మొక్కజొన్న బూరెలు అంటే కూడా చాలామంది ఇష్టపడతారు. కానీ ఈ బూరెలు చేసుకోవటం కొంచెం కష్టమని అందరూ చేసుకోరు. ఇంతకు ముందు అయితే పల్లెటూళ్ళల్లో ఉన్నప్పుడు ఇంకా అక్కడ మొక్కజొన్న తోటలు ఉంటాయి. ఇంకా తోటకే వెళ్ళి ఇంకా ముదురు మొక్కజొన్న కండలను తీసుకొచ్చుకొని ఈ బూరెలు చేసుకునేవాళ్ళము. అప్పట్లో అయితే ఈ మొక్కజొన్న గింజలు వేసి రోట్లో బెల్లం వేసి రుబ్బటం అంటే ఎంత కష్టంగా ఉండేదో, కానీ తినేటప్పుడు మాత్రం అంత రుచిగా ఉంటాయి. మరి ఇలాంటి ఈ మొక్కజొన్న బూరెలు ఇప్పుడు ఎందుకు చేసుకోలేకపోతున్నాము అంటే మనకి ఇప్పుడు ఎళ్ళెమ్మటికి వచ్చినవి కొనుక్కోవాలి. అలా మనం కొనుక్కున్న మొక్కజొన్న కండలు అనేవి మనం ఎంత ముదురు అని తీసుకున్నా కూడా అవి మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ మనం రుబ్బి బెల్లం వేసేసరికి జావైపోతుంది, బూరెలు అనేవి సరిగా రావట్లేదు. ఇంకా నేను కూడా ముదురు మొక్కజొన్న కండలనే తీసుకున్నాను. ఇంక ఈసారి నుంచి మీకు ఆ బాధ లేదు, లేత మొక్కజొన్న కండలతోటైనా మీరు చక్కగా బూరెలు చేసుకోవచ్చు. అలా చూపిస్తాను నా ఐడియాతోటి. ఈరోజు నేను తీసుకున్న ముదురు మొక్కజొన్న కండల గింజలు కూడా రుబ్బేసరికి పిండి జావైపోయింది. మరి నేనేం చేశాను, ఎలా చేశాను అన్నది నేను చేసి చూపిస్తాను. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేసి మీ మొక్కజొన్న బూరెలు తినాలి అన్న కోరికను తీర్చేసుకోండి ఈసారి నుంచి అతి తేలిగ్గా. ఇంక ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇంటి ముందుకు ఆటోలో వచ్చిన మొక్కజొన్న కండలు ముదురు కండలనే తీసుకున్నాను, మూడు కేజీలు. అయితే మనం బెల్లం వేసుకునే కొలత కావాలి అంటే మనకి ఇలా కేజీలు లెక్క కాదు, కొల గింజలు ఒలిసిన తర్వాత వాటి కొలత ప్రకారం వేసుకోవాలి బెల్లము. ముందైతే మనం మొక్కజొన్న కండలకి గింజలు ఒలుచుకోవాలి కదా. ఇంక ఈ పైన ఉన్న ఆకులు తీసేసి ఇంక ఇక్కడ గింజలు ఒలుస్తున్నాను నేను. మామూలుగా అయితే మనం బూరెలు చేసుకోవాలి అంటే కండలు ఎలా తీసుకోవాలంటారంటే మనం ఇలా గింజలు నొక్కితే పాలు రాకూడదు, గట్టిగా ఉండాలి, అంటే ముదిరిపోయి ఉండాలన్నమాట మనం బూరెలకు చేసుకోవాలనుకున్నప్పుడు అలా తీసుకోవాలంటారు. కానీ మీకు నేను చూపించే పద్ధతిలో చేసుకోవాలి అంటే మీరు ఎలాంటి కండలైనా తీసుకోవచ్చు, లేతవైనా తీసుకోవచ్చు. ముందైతే ఇక్కడ గింజలన్నీ కూడా ఒలిచేసి చూపిస్తాను. ఒక లైన్ వలవటం అంటే మాత్రం మొక్కజొన్న కండ నిండుగా గింజలుంటే ఎంత కష్టమో కదా. ఒక్క లైన్ అంతా ఇలా చాకుతో తీసేస్తాను నేను. ఇంకా ఆ తర్వాత మనం చకచకా ఒలిచేసుకోవచ్చు. కండలు తీసుకునేటప్పుడు ముదురుగా ఉన్నాయనే తీసుకున్నాను. మా ఇంటి ముందు కుమార్ గారు అని ఉంటారు, తను బూరెలు చేసుకోవాలంటే ఇలా పాలు కారకూడదు సావిత్రి గారు, ఇలా ముదురుగా ఉండాలని చెప్పి తను కూడా చూసి తీసి ఇచ్చారు.
మూడు కేజీలు వంద రూపాయలు.
దా నాలుగు కేజీలు కూడా వంద రూపాయలకి ఇస్తామన్నారు.
తీసుకున్నాం కదా అంతే లేదా నువ్వు?
మా ఆటోలో ఉంటున్నారు. నన్ను అంటున్నా కదా, అతను మళ్ళీ వచ్చాడు ఫోన్.
అదెందుకని
ఇతనైనా ఇచ్చేవాడు నువ్వు అడిగితే.
ఏమో, నేను ఎక్కదాన్నే కాదు, కుమారి గారు పైన శ్రీలక్ష్మి కూడా తీసుకో, మన పైన రెంట్కుంది. ఇదిగోండి ఇట్లా ఒలిచేసుకోవాలి మొత్తం. ఇంకా అన్నీ వలిచాక చూపిస్తా మీకు.
ఇంక ఇక్కడ నేను కూడా అన్ని కండ్లు వలవలేదు, గింజలు ఎక్కువ అవుతున్నాయని కొన్నే వలిసాను.
ఇదిగోండి మూడు కేజీలు తీసుకున్నా అని చెప్పా కదా, ఈ మూడు వలవట్లేదు, ఇవే చాలా అయినాయి. ఈ ఇదిగోండి ఇది అర కేజీ పడుతుంది ఒక్కొక్కటి, సోల్ అంటారు దీన్ని. దీంతో రెండు అయినాయి అనమాట, చాలు నాకు ఇవి. అందుకే ఇవి ఒలవలేదు. ఇంకా వీటిని ఉడకబెట్టుకోవటం లేకపోతే గారెలో చేసుకోవచ్చు. అయితే నేను ఇప్పుడు మీకు కొలత చూపిస్తాను ఒకసారి. కొలత ప్రకారం చేసుకోవాలి అంటే ఈ గిన్నెతో కొలిసి చూపిస్తాయి గింజలు. ఇప్పుడు ఈ రెండు డబ్బాలు అయినాయి ఈ డబ్బాతో, అంటే ఒక కేజీ గింజలు లెక్క అనమాట మనకు అయ్యింది. దీనికి బెల్లం మనం కేజీ గింజలకి అర కేజీ బెల్లం వేసుకుంటారు, వేసుకుంటే సరిపోద్ది. ఇదిగోండి తురిమి పెట్టుకున్నాం ఇక్కడ బెల్లం, అర కేజీ బెల్లం ఇది. ఇప్పుడు వీటిని నేను మీకు గిన్నె కొలతలో బెల్లం ఎంత వేసుకోవాలో చూపిస్తాను. ఇవి ఎన్ని గిన్నెలు అవుతాయో బెల్లం ఎంత వేస్తానో చూపిస్తా.
మనకి రెండు కేజీలు గింజలు అయితే కేజీ బెల్లం వేస్తారు. అంటే కొలతల్లో ఎలా చెప్తారంటే మానిక అంటారు. మానిక్కి కేజీ బెల్లం వేస్తాము.
మూడు కప్పులున్నర అయినట్టు ఈ గింజలు. ఇది గ్రాముల్లో వచ్చేసి అర కేజీ బెల్లం. ఇది రెండు కప్పులు, దగ్గర దగ్గర రెండు కప్పులు అయింది బెల్లం, కొంచెం తక్కువ లెక్కలో కాదులేండి. రెండు కప్పులు, రెండు కప్పులకు ఇంత హెల్త్గా వేసుకోండి సరిపోద్ది. మూడు కప్పులున్నర గింజలకి రెండు కప్పులు బెల్లం వేస్తున్నాం మనం. ఆ లెక్కన మీరు ఈ కప్పుతోటి ఏదైనా ఏ కప్పుతో అయినా తీసుకోండి. బెల్లం ఈ గింజలు కొలుచుకున్న ప్రకారం ఈ బెల్లం ఎట్లా వేసుకోవాలి. ఇప్పుడు ఈ గింజల్ని మనం మామూలుగా ఇదివరకు మన వాళ్ళు అయితే మన పెద్దవాళ్ళు రోళ్ళల్లో రుబ్బేవాళ్ళు. నేను ఏం చేస్తా అంటే ముందు మిక్సీ పడతా ఒక రౌండ్ పట్టి గ్రైండర్లో వేస్తా. అప్పుడు గ్రైండర్లో వేసినా కూడా అచ్చం ఈ గింజల పాటిని మెదగదు. ఒకసారి ఇలా మనం మిక్సీ పట్టుకొని
అప్పుడు గ్రైండర్లో వేసుకుంటే మనకు మెత్తగా మెదుగుతుంది. మీకు ఒకవేళ గ్రైండర్ లేదు మిక్సీలోనే పట్టుకోవాలి అనుకుంటే కనుక ముందు ఈ గింజల్ని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఆ తర్వాత మళ్ళీ బెల్లం వేసి కూడా మిక్సీ పట్టేసుకోండి. పిండి మాత్రం బాగా మెత్తగా ఉండేలాగా చూసుకోవాలి. మనం గ్రైండర్లో కానీ రోట్లో కానీ రుబ్బితే ఈ పిండి ఎలా ఉంటుందంటే జిగురు వచ్చేసి ఉంటుంది. ఈ బెల్లము ఈ మొక్కజొన్న పొత్తులు కలిపి రుబ్బితే.
సరే, ఇది నేను పట్టుకొచ్చి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇలా మిక్సీ పట్టేసుకొని గ్రైండర్లో వేసుకుందాం. నేను అన్నీ పట్టు పట్టాక గ్రైండర్ ఆన్ చేస్తా.
మీకు ఒకవేళ గ్రైండర్ లేదు మిక్సీలోనే పట్టుకోవాలంటే ఇలా ఒకసారి పట్టుకున్న తర్వాత బెల్లం వేసి పట్టుకోండి. ఇదిగోండి, మొత్తం మిక్సీ పట్టేసుకుందాం మనం. ఇప్పుడు ఇప్పుడు గ్రైండర్ ఆన్ చేస్తున్నాను.
ఇంక ఇప్పుడు మనం తరిగి కొలిచి పెట్టుకున్నాం కదా బెల్లం, ఇంకా ఆ బెల్లం కూడా వేసేసుకోవాలి. మనకి మొక్కజొన్నల్లో ఉన్న వాటర్, బెల్లంలో ఉన్న వాటర్ తోటే మనకి ఈ పిండి మెదిగిపోతుంది. వాటర్ వేయాల్సిన అవసరమే లేదు.
ఇదిగోండి, బెల్లం మొత్తం వేసేది. ఇదిగోండి, ఇది పది నిమిషాలు ఇట్లా వదిలేద్దాం. పూర్తిగా మెదిగిన తర్వాత చూపిస్తాం మీకు. దీన్ని దాని ఇష్టానికి తిరగనిద్దాం.
పిండి చక్కగా మెత్తగా మెదిగిపోయింది. ఇంకెక్కడ చూడండి, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా పిండి జావ అయిందని. మనం ముదురు మొక్కజొన్న కండలనే తీసుకున్నాము. ఎలాగబ్బా ఇలా జావ అయింది, మనకు బూరెలాగా రాదు కదా, ఏం చేయాలా అనిపించింది. సరే ఏదైతే అది చేద్దాంలే అని చెప్పేసి ముందైతే గ్రైండర్లో ఉన్న పిండి అంతా కూడా తీసేసాను గిన్నెలోకి. ఇదిగోండి, చూస్తుంటే మీకు ఏమాత్రమైన బూరొచ్చేలాగుందా ఈ పిండి, ఇంత జావగా అయిపోయింది. ఇంక ఈ పిండి మాత్రం రుబ్బుకోవటం చాలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బి తీసి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టాను, ఏమన్నా గట్టిగా అవుతుందేమో అని. ఇదిగోండి, ఒక గంట తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసాను, అయినా జావగానే అనిపించింది. సరే ఇన్ని పాకాలు పడుతున్నాము, ఇన్ని చేస్తున్నాం కదా, ఒకసారి స్టవ్ మీద పెట్టి చూద్దాము అని చెప్పి స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని ఇంక ఈ మొక్కజొన్న పిండి అంతా కూడా కడాయిలో వేసేసాను. ఇంకా మొక్కజొన్నలు మనకి ఎంత త్వరగా దగ్గర అయిపోతుందో తెలుసు కదా, ఇలా తిప్పుకుంటూ ఉంటే ఒక్క నిమిషంలోనే ఈ పిండి అంతా కూడా మనకి చక్కగా దగ్గరైపోయింది. మనం పూర్ణాల పిండి ఇవన్నీ కూడా ఉడికించుకొని బెల్లం వేసిన తర్వాత పొయ్యి మీద పెట్టి ఉడికించుకుంటాం కదా, ఇది కూడా అలా చేస్తే ఏమవుతుంది అని ఆలోచించాను. చూడండి ఎంత చక్కగా గట్టిగా అయిపోయిందో, ఒకే ఒక్క నిమిషము, ఎక్కువ టైం కూడా పట్టలేదు. ఇది ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇంక ఈ పిండి అయితే నేను రాత్రిపూట రుబ్బాను. ఇంకా తెల్లారి పొద్దున్నే మనం కట్టెల పొయ్యి మీద మన మిద్దె తోటలోకి వెళ్ళి ఈ బూరెలు అయితే వేసుకుందాము. ఇంక ఇప్పుడైతే బాక్సులోకి తీసేసి ఇంకా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మనం ఇలా రుబ్బుకొని పిండి ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకుంటే రెండు మూడు రోజుల పాటు మనం ఎప్పుడు బూరెలు తినాలి అనుకుంటే అప్పుడైనా వేసుకోవచ్చు. ఇంక ఇక్కడ చూడండి మనకు చక్కగా ఎలా ఉండలాగా కూడా వచ్చిందో. ఇంక ఇది వచ్చేసి తెల్లారి పొద్దున్నే.
వంటగది ఊడుస్తున్నావా?
మనం వంట మొదలు వేసేటప్పుడు ఎప్పుడైనా వంటగది ఊడ్చుకోవాలి.
చిక్కుడాకులు రాలి అయినా అసలు రాలినా రాలకపోయినా ఏ రోజు ఆ రోజు పొయ్యి వెలిగించే ముందు ఊడ్చుకుంటారు.
మనం ఇక్కడ కట్టించుకున్నది కట్టెల పొయ్యి అయినా కూడా గ్యాస్ పొయ్యి మీద వంట చేసినట్టే అనిపిస్తుంది. అస్సలు సెగ్ కూడా తగలటం లేదు. ఇంకా మనకు పొయ్యి రాసుకుందంటే మాత్రం వంట ఎంత త్వరగా అయిపోతుందో. ఇంక మీరైతే మాత్రం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇంక నేను కూడా ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేస్తున్నాను. మనం ఇలాంటి వంటలు చేసుకునేటప్పుడు శనగ నూనె కన్నా కూడా సన్ఫ్లవర్ ఆయిల్ వాడండి, ఏ మాత్రం పొంగొస్తుంది, అలాంటి భయాలు లేకుండా ఉంటాయి. ఈ ఆయిల్ వేడెక్కగానే బూరెలు వేసేసుకుందాం.
బూరెలు చేసుకోవటానికి మనకు కవర్ కావాలిగా, కానీ ఇది కట్ చేస్తున్నా.
నూనె ప్యాకెట్ని కవర్ ఉపయోగిస్తున్నావు.
ఇలాంటి కవర్ అయినా ఏదైనా ఆకు కానీ లేదా లగేజ్ కవర్ కానీ.
ఈ పిండిని నేను తెల్లారి పొద్దున్నే వేసానని చెప్పాను కదా, మీరు కావాలంటే అప్పటికప్పుడే అయినా వేసేసుకోవచ్చు బూరెలు.
ఇదిగోండి,
ఓ బాగా గట్టిగా అయిందిగా.
గా బాగా గట్టి గాల నేనే చేసా.
ఉమ్,
ఏం చేశాను చెప్పు, పొయ్యి మీద పెట్టి ఒక నిమిషం ఉంచా.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనకప్పుడు చక్కగా అసలు మనం కొంచెం లేతవి తీసుకున్న ఇబ్బంది ఉండదు. అట్లేమో బూర రాదు కదా, ఇబ్బంది అవుద్ది.
ఉమ్,
అట్లా చేతగాని వాళ్ళకి మరీ ఇబ్బందిగా ఉంటుంది, బూరెలు కూడా సరిగా రావు. మనం ఇట్లా ఒక్క నిమిషం చక్కగా అట్లా పొయ్యి మీద పెట్టుకోవటం వల్ల మనం ఏదైనా కూడా ఆలోచిస్తే మనకి పరిష్కారం దొరుకుద్ది. రాత్రి రుబ్బిన తర్వాత నాకు అనిపించింది పలచగా ఉంది ఇది, బూర ఎట్లా వస్తుంది అని. ఇంక రాదులే అమ్మో ఎట్లనా ఎట్లనా అని ఆలోచిస్తే అనిపించింది. మనం పాకాలు పట్టుకుంటున్నాం, బూరెలు బూరికి పాకం పట్టుకుంటున్నాం, అలాగే పూర్ణాలు ఉన్నాయి అనుకో పిండి పలచగా ఉంటుందని ఇంకా అది పొయ్యి మీద పెట్టి ఉడికించుకుంటాం కదా.
ఉమ్.
అట్లనే దీన్ని కూడా ఒక నిమిషం ఉడికిస్తే ఏమవుద్ది అనుకున్నా. అనుకొని ఉడికించి అసలు ఒక్క నిమిషమే పూర్తిగా దగ్గరగా అయిపోయింది. మనకి ఎప్పుడన్నా ఇట్లనే బూరెలు చేసుకోవాలి అనుకున్నప్పుడు పలచగా అయిందనుకోండి, ఆ పని చేయండి. ఎక్కువసేపు వద్దు, మళ్ళీ ఒక్క నిమిషమే.
కాకపోతే దీన్ని పొయ్యి మీద పెట్టి ఉడికించేటప్పుడు ఒక్క నిమిషం అయినా సరే తిప్పుతూ ఉండండి. వీలైనంత వరకు నాన్ స్టిక్ కడాయిలో వేసుకోండి, అడుగంటకుండా ఉంటుంది. ఇంక ఇప్పుడు మనం ఆయిల్ కవర్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా చేతికి కొంచెం ఆయిల్ అంటించేసుకొని ఇంక ఈ బూరిని ఇలా కవర్ మీద పెట్టేసి మనం బూరెలు ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి.
కొంచెం పెద్దవి చేస్తేనే బాగుంటాయి. ఇది తీసా కాబట్టి చిన్నది చేస్తా. చూడండి ఎంత మంచిగా వస్తాయో మనకి. అదే అదైతే జారిపోతూ ఉంటుంది, కడాయిలో వేయటం కూడా ఇబ్బంది. అది చేతైన వాళ్ళం అంటే అసలు ఎట్లనో అట్లా వేసుకుంటాం, కానీ చాలా మందికి ఈ మొక్కజొన్న బూరెలు అంటే ఇష్టంగా ఉంటుంది, కానీ వేయటం ఇబ్బంది అయ్యి చేసుకోలేరు చాలామంది. ఇదిగోండి ఈ సైజు ఉండల్లాగా చేసుకోవాలి.
మీకు ఇంకా పెద్దగా కొంచెం పెద్దగా కూడా చేసుకుంటారు కొంతమంది, మీ ఇష్టం సైజు. చూడండి అసలు ఇప్పుడు ఎంత బాగా చేసుకోవుతుందో. అదే అట్లయితే ఆ పిండి జారిపోతా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టా అయినా ఏం చూయించా కదా, ఏమీ ఇదవ్వలే, అట్లనే ఉంది. కొంచెం చేతికి అంటుకుంటుంది అనుకుంటే అదిగోండి అట్లా పక్కన గిన్నెలో ఆయిల్ పెట్టుకొని రాసుకొని కొంచెం చేతికి చేసుకోవచ్చు. మనం ఎట్లా అనుకోండి పూరీ ప్రెస్ మీద అయినా చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడికి తేలేదు కాబట్టి చూపించట్లేదులే, కానీ మామూలుగా అయితే ఇంకా పూరీ ప్రెస్ మీద కవర్ వేసేసి పైన ఒక కవర్ వేసి నొక్కితే చక్కగా అసలు ఊరికే నిమిషాల్లో అయిపోద్ది. కలర్ కూడా చేంజ్ అవ్వాలమ్మా. ఇదిగోండి మనకు ఆయిల్ కూడా వేడైంది, ఇంక ఇట్లా వేసేసుకోవటం. హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా.
బూరి వేసిన తర్వాత గెరెట్తో కొంచెం ఇలా టచ్ చేయండి. ఒకవైపు గోల్డ్ కలర్ రాగానే రెండో వైపుకి తిరిగేసుకోవాలి.
ఇదిగోండి చక్కగా పొంగుతుంది చూడండి. అది
ఉమ్.
అది సంగతి. సక్సెస్, సావిత్రి సక్సెస్ అయినట్టే. చూసారా, మన పొయ్యి మొగ పెడదాం.
ఉమ్.
ఇది
ఇంక ఇలాగే అన్ని బూరెలు కూడా ఇలా చేత్తో కవర్ మీద నొక్కేసుకొని ఇంక మనం ఆయిల్లో వేసుకోవటమే. కడాయిలో మాత్రం ఎక్కువ ఎక్కువ బూరెలు వేసేయొద్దు. కడాయి పెద్దదైతే రెండు మూడు అంతకన్నా ఎక్కువ వేయొద్దు. నాకైతే వీలు కాక ఒక్కొక్కటే వేశాను. అలా స్టవ్ మీద చేసి పెట్టిన పిండి బూరెలు పొంగుతాయా లేదా అన్న ఒక చిన్న డౌట్ ఉంది. ఇంకా చక్కగా పొంగుతున్నాయి. మీరు కూడా ఏ మాత్రం భయం
పెంకు లేకుండా హ్యాపీగా చేసుకోండి. సావిత్రి కుక్స్లో మొక్కజొన్న బూరెలు ఎలా చేసుకోవాలో చూడండి, నేర్చుకోండి అని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి వీడియో. చాలా మందికి మొక్కజొన్న బూరెలు అంటే చాలా ఇష్టంగా తింటారు, కానీ ఇవి ఇది ఈ జామ్ అయిపోద్ది, పిండి రుబ్బుకోవటం ఇవన్నీ కష్టం అయిపోయి చేసుకోలేరు. అది సంగతి. చూసారా ఎంత బాగా పొంగిందో, చూసారా బాగుంది కదా.
ఉమ్. బాగుంది.
ఇట్లా ఇంగింతే చేతికి నూనె రాసేసుకొని స్టవ్ మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, స్టవ్ మీదైనా సరే ఇంక ఇట్లనే చేసేసుకోండి. కొంచెం పలచగా చేసుకోండి, మరీ మందం వద్దు. చూపిస్తా నేను. మీరు పలచగా చేసుకుంటేనే ఈ పొంగుతాయి, లేకపోతే మందం చేసుకుంటే మనకి పొంగవు అన్నమాట. మళ్ళీ ఇదిగోండి ఈ మాత్రం మందం చేసుకోండి సరిపోద్ది.
ఇట్లా కదిలించుకుంటా ఉంటే మనకి చక్కగా పైకి వచ్చేస్తుంది. తిరగేసుకోవాలి కాలగానే, ఒకవైపు గోల్డ్ కలర్ రాగానే రెండో వైపు. చూసారా ఎంత బాగా పొంగుతుందో అది. చక్కగా మొక్కజొన్న బూరెలు కోరికలు మాత్రం తీర్చేసుకోండి, ఎవరికి ఉంటే వాళ్ళకి, తినాలి అనిపించిన వాళ్ళకల్లా. నాకు కూడా ఇష్టం, కానీ అవి చేయటం భయం అయ్యి ఆ జావ అయిపోద్ది. ఒకసారి చేసా, ఆల్రెడీ వీడియో కూడా తీసా అప్పుడు, కానీ రాలే సరిగా, మంచిగా పొంగలే బూరెలు. పిండి పిండిగా లోపల మనకి మామూలుగా బూరెలు పొంగకపోతే ఎట్లుంటాయి, బాగానే ఉన్నాయి టేస్ట్గానే. కానీ అందుకే ఆ వీడియో కూడా పోస్ట్ చేయలే. మళ్ళీ మా ఇంటి ఎదురుగా కుమార్ గారు ఒక రోజు ఇస్తే బాగా మంచిగా పొంగినాయి ఇట్లనే. తన్ని అడిగా, చెప్పారు. సరేలే చేద్దామని ట్రై చేసి నిన్న తనే తన దగ్గరుండే తీసుకున్నాం అవి మొక్కజొన్న కండ్లు అవి కూడా. పాలుగారు కూడా సావిత్రి గారు ఎంతసేపటికి పాలుగారితో బూరెలు రావన్నారు. అంత చూసి తీసుకున్నా కూడా అవి మళ్ళా అట్లనే ఉన్నాయి. ఇద్దరు ఉంటే భలే చేసేసుకోవచ్చు అసలు, ఒకళ్ళు చేసి అందిస్తుంటే చక్కా చక్కా తీసుకోవచ్చు.
ఇంకా మిగతావన్నీ కూడా ఇలాగే చేసుకోవాలి. ఇంక మీరు ఎంత లేత మొక్కజొన్న కండలతోటైనా కూడా చక్కగా బూరెలు చేసుకొని తిని ఎంజాయ్ చేయొచ్చు. ఒక్క నిమిషం స్టవ్ మీద ఉడికించుకొని
ఇలా రెండు వైపులా గోల్డ్ కలర్ రాగానే తీసేసుకోవాలి.
ఇదిగోండి చూడండి, పైన ఎర్రగా లోపల ఎల్లో కలర్లో చక్కగా మనకి కొబ్బరి బూరెలు పొంగినట్టు పొంగి ఎంత బాగున్నాయో అంతే ఎంతో టేస్టీగా మనకి నాటు మొక్కజొన్నలతోటి బూరెలు రెడీ అయిపోయాయి. చూడండి అసలు లోపల ఏమైనా పిండి ఉందేమో, చక్కగా ఎంత బాగా పొంగి తొల్లలాగా కనిపిస్తుందో, చాలా బాగున్నాయి. బెల్లం కూడా కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీరు స్వీట్ తక్కువ తినేవాళ్ళు అయితే కనుక తక్కువ వేసుకోండి. నేనైతే మాత్రం ఆల్రెడీ టేస్ట్ కూడా చూశాను, నాకు చాలా బాగా నచ్చాయి. ఇంక ఇక్కడ మా వారు కూడా మొక్కలకు వాటర్ ఇచ్చేసి వచ్చారు. ఇంకా తనకు కూడా టేస్ట్ చూడమని ఇచ్చాను ఒకటి.
చూడాలి ఎట్టుందో. ఇట్లా తుంచు. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, లోపల బాగా పొంగినాయి.
మంచిగా ఉంది.
మనకి నిప్పుల మీద మొక్కజొన్న కండ కాల్చుకుంటే ఎంత బాగుంటుందో కదా. ఇంకా నిప్పుల మీద మొక్కజొన్న కండ కూడా కాల్చుకుందామని ఒకటి తెచ్చుకున్నాను.
మొక్కజొన్న కండ కాలుస్తున్నావా? నిప్పుల మీద మొక్కజొన్న కండ కాల్చుకుంటున్నాం. ఒకటి మొక్కజొన్న బూరెలు చేసుకున్నాం కదా, లేతగా ఉన్న కండి ఒకటి తీసుకున్నా.
చూసు కలర్ వస్తుంది.
నేను వస్తా అయితే మళ్ళీ నేను
ఉమ్. ఓకే.
మొక్కజొన్న కండి కాల్ చేసుకున్నాం. ఉప్పు కారం నిమ్మరసం అద్దుకొని తింటే బాగుంటుంది. మొక్కజొన్న కండి కాల్ చేసుకున్నాం, మొక్కజొన్న బూరెలు చేసేసుకున్నాం, రెండు రెడీ. లేత కండి ఒకటి తీసుకున్నాను నిన్న అమ్మాయిని అడిగి, అవి తీసుకున్నాక అయ్యా ముదిరయ్యి అనుకో, ఈ పల్లె ఉడికింది. టేస్ట్ వేరుగా ఉంటుంది కదా బొగ్గులు.
బా ఉమ్, బాగా టేస్ట్గా ఉంటాయి బొగ్గుల మీద లేతకండి.
అలా మన గార్డెన్లో కట్టెల పొయ్యి మీద మొక్కజొన్న బూరెలు అలాగే మొక్కజొన్న కండె కూడా కాల్చుకొని తిని ఎంజాయ్ చేసాము. మరి మీరు కూడా చూశారు కదా, నాటు మొక్కజొన్నలతోటి కూడా మనం ఎంత తేలిగ్గా బూరెలు చేసుకోవచ్చో టేస్టీగా. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా వచ్చాయి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.